హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మనకి వరలక్ష్మీ వ్రతం ఈ ఫ్రైడే వస్తుంది కదా, అప్పుడు మనం కలసం పైన బ్లౌజ్ పీస్ పెడతాం కదండి, అది ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తున్నాము, చూసేయండి. మరి ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని దాన్ని హాఫ్గా ఫోల్డ్ చేయాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా ట్రయాంగిల్ షేప్లో ఎడ్జ్ నుంచి పెట్టుకొని రావాలన్నమాట. అలా కంటిన్యూ చేసుకుంటూ రావాలి లాస్ట్ వరకు. సో ఎలా చేస్తున్నామో చూడండి. చూసారు కదండి, ఇప్పుడు లాస్ట్లో కొంచెం మా బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది మనం లోపలికి ఫోల్డ్ చేసేసుకోవడమే. అది ఫోల్డ్ చేసుకున్నాక మనకి మొత్తం ఫోల్డింగ్ అయిపోతుంది. ఆ ఫోల్డింగ్ అయిన పీస్ మొత్తం ఆ బ్లౌజ్ పీస్ మనం కలసం పైన కొబ్బరికాయ పెట్టుకొని ఆ కొబ్బరికాయ పైన ఈ బ్లౌజ్ పీస్ పెట్టుకోవడమే.
ఒక రాగి చెంబు.
పెట్టుకొని మనకి నచ్చినట్టు దానికి డెకరేషన్ కావాలితే డెకరేషన్ చేసుకోవడం, మన ఇష్టం మన ఇష్టం అయినట్టు మనం పెట్టుకోవడమే. సో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.